పేరు లాలు, నేను ఒక ఆటో డ్రైవర్ని. మా డిమాండ్ నిర్వహించాలి. ఆటో మీటర్ ఛార్జీలు పెంచాలి. ఆటో రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. గ్రేటర్ హైదరాబాద్లో అక్రమంగా నడుస్తున్న ఇతర జిల్లాల ఆటోలను వెంటనే నిషేధించాలి. నడుస్తున్న టూ వీలర్లను వెంటనే నిషేధించాలి. ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 ఇవ్వాలి.
ప్రభుత్వం పట్టించుకుంటలేదని చెప్పు తొందర తొందర.
దీనివల్ల గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2-3 సంవత్సరాలు అవుతుంది. కానీ సంవత్సరానికి 12,000 ఇచ్చిన రూపాయలు ఇంతవరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వము పట్టించుకుంటట్లేదు. మేము ఎట్లా బతకాలి? బస్సు ఫ్రీ పెట్టిండు. బస్సు ఫ్రీ పెట్టిండు వల్ల మాకు బుకింగ్లు కూడా సరిగా రావట్లేదు. అమౌంట్ ఓలా ఊబర్లో నడిపిస్తున్నా ఎంత పొద్దంతా కష్టపడినా మాకు పొద్దంతా కష్టం రోజుకి 500 కూడా సంపాదించట్లేదు. మేము ఎట్లా బతకాలి?
ఊబర్, రాపిడో మమ్మల్ని, మా ప్రాణాల్ని, మా రక్తాన్ని పీల్చుకొని తింటున్నాయి. దీనికి కారణం ఏంటంటే మాకు రేట్ వస్తలేదండి. ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ కూడా చాలా ఇప్పటికీ 3-4 సార్లు స్ట్రైక్లో పాల్గొన్నాం మేము, అయినా కూడా స్పందించడం లేదు. దీనికి సపోర్ట్గా మేము అందరు డ్రైవర్లు ఈరోజు స్ట్రైక్లో పాల్గొనడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం నెలకొల్పి కొంచెం ఈ ఓలా, ఊబర్, రాపిడో మీద ఛార్జీలు మంచి ఛార్జీలు పెంచాలని మేము స్ట్రైక్ చేస్తున్నామండి. మేము పొద్దున 8 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 8, 9, 10 గంటల వరకు నడిపినా కూడా మాకు గ్యాస్ మందం వెళ్ళట్లేదు. మాకు రూమ్ రెంటు, ఆటో కిరాయి, ఆటో మెయింటెనెన్సు, పిల్లల కిరాయిలు, మాకు తినడానికి. ఈరోజు ఒక్కొక్కరు మన జిల్లాల నుంచి ఆటోలు ఇక్కడికి వచ్చి నడుపుతున్నారు హైదరాబాద్లో. కారణం ఏంటంటే అక్కడ బస్సుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏదో పొట్టకుడికి రోజుకు 1000 రూపాయలు వస్తాయని అనుకుంటున్నాం, కానీ రావట్లేదు. రోజుకు 1000 రూపాయలు చేయాలంటే మినిమం 10-12 గంటలు ఆన్లైన్లో ఉండాల్సి వస్తుంది. ఈరోజు స్ట్రైక్ ఉన్నందున ఈరోజు డబల్కి డబల్ ఛార్జీలు ఇస్తుండు. మరి కస్టమర్ ఏమైనా వాళ్ళకి ఏమైనా తక్కువ అవుతుందా? ఇప్పుడు మా డ్రైవర్లు పొట్టగొట్టుడు ఎందుకు? ఈ రోజేమో డబల్ డబల్ రేట్లు వస్తాయి. రోజేమో 10 కిలోమీటర్లు పోతే 120 రూపాయలు. ఈ ట్రాఫిక్లలో తోలడం ఎట్లా ఏంది? ట్రాఫిక్, హైదరాబాద్ ట్రాఫిక్ ఏంది? మేము ఎట్లా బతకాలి ఏంది? అసలు ఆటో తోలుకొని బతకాలా, లేదంటే ఈ మన ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రాణాలని దోచుకుంటుందా, మా రక్తాన్ని పీల్చుకుంటుందా అనుకుంటే పీల్చుకోండి. మరి ఏం చేయాలి ఇప్పుడు మేము?
రోడ్డు మీద అందరు రోడ్డు మీద మా బతుకు.
రోడ్ల మీద అయిపోయింది.
ఫైనాన్స్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు రెండు మూడు ఈఎంఐలు డ్యూలు పెట్టుకుంటే ఒక నెల ఆగట్లేదు. ఫైనాన్స్ వాళ్ళు కూడా పాపం, మేము ఏదో రోజు కిరాయిలు మంచిగా అయితే మేము కూడా రెగ్యులర్గా కట్టుకునే పిల్లల స్కూల్ ఫీజులు, ఇక్కడ మా రూమ్ రెంటులు వాళ్ళకే పోతున్నాయి. మరి మేము ఎట్లా బతకాలి? ఈ ప్రభుత్వం ఏ కారణంగా మాకు ఇట్లా శిక్ష విధిస్తుంది? మీరు దయతలిచి కొంచెం మాకు ఈ ఓలా ఊబర్ ర్యాపిడో మీద, ఓలా ఊబర్ ర్యాపిడో మొత్తానికే బంద్ చేసి మీరే ఒక కొత్త యాప్
అన్న, అన్ని బంద్ చేయమని చెప్పాను మొత్తం. అన్ని బంద్ చేయమని, మీటర్ వేసుకొని నడుపుదాం.
బైకులకు బంద్ చేయాలి.
పెట్టండి, మేము నడుపుకుంటాం.
టీఆర్ఎస్ గిఆర్ఎస్ అన్ని బంద్ చేయమని. ఫస్ట్ మనకి మీటర్ ఎట్లుందో అట్లా చేయమని చెప్పు.
మా బతుకు తెరువు కూడా చూపించండి సార్. మీరు ఇన్ని గవర్నమెంట్లు ఇన్ని గవర్నమెంట్లు వచ్చినాయి కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలే.
ఏ గవర్నమెంట్ అవసరం లేదు, మన ఆటో మంచిగా ఉంటేనే అన్ని మంచిగా ఉంటాయి.
గత ఈ 2 సంవత్సరాలుగా మా ఇబ్బంది, మా బాధ ఎవరితోని చెప్పలేకుండా ఉన్నాం. మీరు దయచేసి అర్థం చేసుకోవాలని ఈ
బైక్ ట్యాక్సీ బంద్ చేయాలి.
అన్ని బంద్ చేయమని చెప్పు, చెప్పాను, అన్ని చెప్పు, అన్ని చెప్పేసి.
స్ట్రైక్ చేయడం జరిగింది. కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి సార్. ఇంతమంది డ్రైవర్ల ప్రాణాలు ఒక్కొక్కరు ఇప్పుడు IT ఎంతమంది ఒక్కొక్కరు డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు కూడా ఈరోజు పొట్టకూటి కోసం ఆటో తోలుతున్నాం. దానికి
స్పందించండి. పరిష్కారం.
సరిపడగా మీరు స్పందించి మా స్ట్రైక్ని విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి, మళ్ళీ ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళకు కూడా చెప్తున్నాం సార్. మీరు ఈ ఒక్క రోజని కాదు, మాకు మినిమం ఛార్జీలు పెట్టండి, మేము యథావిధిగా నడుపుకుంటాం, మేము కూడా బతుకుతున్నాం కదా. కస్టమర్లు వాళ్ళకే ఈరోజు ఒక్క రూపాయి ఎక్కువైనా వాళ్ళు బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ మేము మీరు తక్కువ ఇవ్వడం వల్ల ఒక్కొక్క రోజు ఇప్పుడు అసలే గిరాకీ లేనప్పుడు ఏం చేస్తాం సార్, 100 రూపాయలు కూడా పోవాల్సి వస్తుంది. మీరు కొంచెం స్పందించి మాకు జర న్యాయం చేయగలరని మా
ఆ బైకులు కూడా ఎత్తేయాలి, బైకులు కూడా రద్దు చేయాలి,
బైకులు కూడా తీసేయమని, బైకు
బైకులు రద్దు చేయాలి.
బైక్ ట్యాక్సీలు, బైకులు వాళ్ళు కూడా వైట్ ప్లేట్ వేసుకొని నడుపుతున్నారు. వాళ్ళు కూడా ఎల్లో ప్లేట్ ఉంటే వాళ్ళకు కూడా మనకు కూడా అందరికీ ఎల్లో ప్లేట్ అంటే ఒక ట్యాక్సీ అంటే ఇక్కడ నుంచి ఒక సురక్షితమైన ప్రయాణం అనుకొని అందరికీ చేసుకుంటారు సార్. మీరు కూడా కొంచెం స్పందించాలి. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్లో మాకు ఇంత ఇబ్బంది రాలే, ఈ గవర్నమెంట్లో చాలా ఇబ్బంది అంటే చాలా ఒక్కొక్క డ్రైవర్ల కన్నీటి బొట్టు రక్తం రక్తం పీల్చుకుంటున్నాం సార్.
గవర్నమెంట్ తీసేయమను, ఫ్రీ బస్ తీసేయమని.
ఆ ట్రాఫిక్లో తోలలేక, ఆ బండి మెయింటైన్ చేయలేక మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
కాంగ్రెస్ పార్టీకి కూడా 12,000 వేస్తాను, వేయలేడు అని చెప్పు.
మీరు దయచేసి స్పందించగలరని కోరుకుంటూ, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 12,000 ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వటం లేదు.
కాంగ్రెస్ పార్టీకి కూడా 12,000 వస్తాయని ఆటోలకు వస్తలేరు.
సరే, మీరు ఎలా ఉంటుందో ఈ గవర్నమెంట్ మాకు తెలియదు, కానీ మా ఓలా ఊబర్ ర్యాపిడో మాత్రం మా ప్రాణాలను తీసుకునేటట్టున్నాయి. గత 2 సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడుతున్నాం. మీరు దయచేసి స్పందించగలరు. మినిమం ఛార్జ్ ఇచ్చినా మేము నడుపుకుంటాం సార్. మేము ఏదో రోజు 1000 రూపాయలు వచ్చినా మేము ఏదో బతుకుతాం అనుకున్నాం, కానీ రోజుకు 12 గంటలు 15 గంటలు నడుములు నడుములు పోతున్నాయి సార్. రెక్కలు రాత్రి నిద్ర పట్టట్లేక అలా మా అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. మీరు దయచేసి రేటు మంచిగా ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
హైదరాబాద్లోని సికింద్రాబాద్ జవహర్ నగర్, బాలాజీ నగర్. జవహర్ నగర్ అంటే కొట్లాడి సాధించుకున్న ప్రాంతంలో కూడా ఎంతోమంది ఎన్నో జిల్లాల నుంచి వెళ్ళి రాష్ట్రాల నుంచి వెళ్ళి కార్మికులుగా ఆటో నడుపుతూ బతుకుతున్నటువంటి ఆటో కార్మికుల మీద పొట్టగొడుతున్నారని చెప్పేసి ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రైక్ ఇస్తున్నారో ఆ స్ట్రైక్ను విజయవంతం చేయాలి. తక్షణమే ఓలో, ర్యాపిడో, ఊబర్, పోర్టర్ వీటి ద్వారా ఈ మధ్యన బైకులు వచ్చి ఆటోలలో బతుకులు మొత్తం బజార్లో పడేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చిందని చెప్పేసి ఈరోజు ఆవేదన చెందుతూ ఉన్నారు. పిల్లలను చదివించుకోలేక, పూట గడవలేక, పొద్దుగాల ఉదయం 6 గంటలకు పోతే రాత్రి 10 గంటల దాకా నడిపినా కానీ 1000 రూపాయలు కూడా రావడం లేదు. ఎట్లా గడుస్తుంది? నూనె ఖర్చు పెరిగింది, డీజిల్ గ్యాస్ ఖర్చు పెరిగింది, ఉల్లిగడ్డ ధర పెరిగింది, టమాటా ధర పెరిగింది, అన్ని ధరలు పెరిగినాయి. కానీ మా ధరలు మాత్రం పెరుగుతలేవని ఈరోజు స్ట్రైక్ వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఓలో, ర్యాపిడో, ఊబర్ని బంద్ చేసి గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఒక యాప్ పెట్టండి, దానికి తగ్గట్టుగా తగిన ధరలు పెట్టండి, మేము నడుపుతామని ఈరోజు సమ్మె చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నారు. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. తక్షణమే ర్యాపిడో, ఓలో, ఊబర్ పైన చర్య తీసుకోవాలి. తక్షణమే ర్యాపిడో, ఓలో, ఊబర్ పైన చర్య. ఆటోలల్లం ఆటోలల్లం ఆ పది కాదుకునేటోళ్ళం. ఆటోలల్లం ఆటోలల్లం ఆ పది కాదుకునేటోళ్ళం.
ఏ అన్నం తినలేరా పొద్దున?
ఆ రెక్కలాడుతేనే కానీ డొక్క నింపుకునేటోళ్ళం. ఆ రెక్కలాడుతేనే కానీ డొక్క నింపుకునేటోళ్ళం.
అరే లాజీ మాట్లాడు ఏమా?
కాయ కష్టము నమ్మినొల్లం మా కడుపును కొట్టొద్దంటూ ఆటోలల్లం ఆటోలల్లం ఆ పది కాదుకునేటోళ్ళం. ఆటోలల్లం ఆ ఉచిత బస్సు పెట్టినాడు ఉరితాడు మాకు ఇచ్చే.
రేవంత్ రెడ్డి.
అయ్యో ఉచిత బస్సు పెట్టినాడు ఉరితాడు మాకు ఇచ్చే.
ఊరితాడు మాకు పెట్టినాడు.
ఆ ర్యాపిడో ఓలా ఊబరు కుమ్మకై నడుస్తున్నది.
మా రన్నింగ్ కూడా పరిస్థితి
కోడి కూతతోటి మేము అడ్డ మీదికి చేరేటోళ్ళం.
పొద్దంతా తిరిగేటోళ్ళం, బుక్కెడు బువ్వకెతికేటోళ్ళం, ఆటోలొల్లం ఆటోలొల్లం ఆ పని కాదుకునేటోళ్ళం, ఆటోలొల్లం ఆటోలొల్లం ఆ పని కాదుకునేటోళ్ళం. ఈ ఆటోలలో బాధలు తక్షణమే ప్రభుత్వం తీరాలని ఈ జవహర్ నగర్ ఆటో కార్మికుల నుంచి వెళ్ళి కోరుతూ ఇట్లు Rpc9.